నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ముంగట జగన్మోహన్ రెడ్డి మరొక కొత్త కుట్రకి తెరదీశారు. ఏమిటి అంటే పెన్షన్ల మాటున ఈ రోజున ఒక విష ప్రచారాన్ని తీసుకొచ్చి తద్వారా ప్రతిపక్షాల మీద బురద జల్లేటువంటి ఒక కుట్రకైతే గనక తెరలేపారు. ప్రధానంగా చూస్తే నిన్న మొన్నటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియాలో కానీ ఆ పార్టీ నాయకులు కానీ బయటకు వచ్చి ఈరోజు చేస్తున్నటువంటి ప్రచారం ఏమిటి? ఈ ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్లు ఆగిపోయినాయి, పెన్షన్ల పంపిణీ చాలా ఆలస్యం అవుతోంది. ఇప్పటి వరకు కూడా వాలంటీర్లు ఒకటో తారీఖును ఉదయాన్నే తీసుకొచ్చి ఇళ్ల దగ్గర పెన్షన్లు ఇచ్చేవాళ్ళు, కానీ ఈ రోజున ఆ పెన్షన్లు ఇవ్వటం ఆలస్యం అవుతోంది. కారణం ఏమిటి అంటే ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజున కొన్ని నిబంధనలు విధించింది, కొన్ని ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాల అనుగుణంగా పెన్షన్లు అనేటువంటిది వాలంటీర్ల చేత పంపిణీ చేయబడ్డం లేదు. కేవలం సచివాలయ ఉద్యోగులు లేదంటే గనక డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఏదైతే ఉంటుందో ఆ బటన్ నొక్కుడు జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉంటాడు కదా, వాటి మార్గాల్లో వెయ్యాలి అనేటువంటిది ఆలస్యం అవుతోంది. ఇదంతా కూడా ఏమిటి అంటే తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు చేసినటువంటి కుట్ర అని చెప్పి నిన్నటి నుంచి కూడా tdp చేసినటువంటి కుట్ర, పేదలకు పెన్షన్లు వస్తుంటే వాలంటీర్లు వాళ్ళకి పెన్షన్లు ఇస్తా ఉంటే తెలుగుదేశం అడ్డుపడుతోంది, చంద్రబాబు అడ్డుపడుతున్నారు అంటూ కూడా నిన్నటి నుంచి పెద్ద ఎత్తున వైసీపీ ప్రచారం చేస్తుంది. కానీ ఇందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటిది కూడా ప్రజలకు తెలియాలి. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితంగా చేస్తున్నటువంటి ప్రచారం ఇది. ఇది విష ప్రచారాన్ని కూడా తనకి ఓటుగా, అంటే తనకి అనుకూలంగా మలుచుకోవడానికి ఓటు బ్యాంకు రాజకీయం కోసం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి విష ప్రచారమే ఇది అనేటువంటిది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కారణం ఏమిటి, ఏ విధంగా అనేటువంటిది కూడా ఒక్క ఆధారం మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అది చూసిన తర్వాత ప్రజలకు కూడా ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఆ ఆధారం ఏమిటి అని చూసే ముందు వైసీపీ చేస్తున్నటువంటి విష ప్రచారాన్ని ఒకసారి చూద్దాం. ఇక్కడ చూస్తా ఉన్నాం కదా, సచివాలయాల్లో పింఛన్ల పంపిణీ వాస్తవమే కదా, సచివాలయ ఉద్యోగులు ఉన్నారు. పింఛన్లు అనేటువంటిది ఈ రోజున వాలంటీర్లు వచ్చిన తర్వాత ఏమీ రాలేదు కదా. వాలంటీర్ వ్యవస్థ పెట్టక ముందు కూడా పెన్షన్లు అనేటువంటిది అందేది. ఆ పెన్షన్లన్నీ కూడా ఇది వరకు పంచాయతీరాజు రెవెన్యూ శాఖ ద్వారా అందించేది. మరి వ్యవస్థలు ఉండంగా వ్యవస్థలను కాదని చెప్పి వాలంటీర్లతోటి ఈ రోజున కేవలం పెన్షన్ పంపిణీ చేయించాల్సినటువంటి అవసరం ఏమిటి? ఇలాంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. కేంద్ర ఎన్నికల సంఘం కూడా అదే చెప్పింది, వాలంటీర్లు కాకుండా ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోండి అని చెప్పి. అంటే ఉద్యోగస్తులు ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వంలో జీతం తీసుకుంటున్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు కదా, మండల స్థాయి గ్రామ స్థాయి వరకు కూడా ఉద్యోగులు ఉన్నప్పుడు, రెవెన్యూ ఉద్యోగులు పంచాయతీరాజ్ ఉద్యోగులు ఉన్నప్పుడు వాలంటీర్లే పెన్షన్లు పంచాలి అనేటువంటి ఈ పట్టు ఎందుకు పడుతోంది వైసీపీ ప్రభుత్వం? ఇదే ఇక్కడ కుట్ర. ఈ కుట్ర ఏమిటి అనేటువంటిది కూడా పూర్తిగా చర్చించుకునే ముందు ఇక్కడ చూస్తున్నాం కదా, వాలంటీర్ల ద్వారా పింఛన్ల పంపిణీ నిలిపివేత, ఇక నుంచి సచివాలయాల్లోనే అందజేత, లబ్ధిదారులు ఆధార్ ఇతర గుర్తింపు కార్డు తీసుకువెళ్ళాలి, ఎన్నికల కోడ్ ముగిసే వరకు ఇవే నిబంధనలు వర్తింపు, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అంటే సెర్ప్, ఆ సెర్ప్ ఆదేశాలు ఇచ్చింది. ఇదంతా కూడా ఏంటి అంటే వాలంటీర్లపై బాబు కక్షతో అవ్వాతాతలకు ఇబ్బందులు.
ఇది వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం. ఏమిటి? వాలంటీర్ల మీద తెలుగుదేశం, చంద్రబాబు గారు ఇద్దరు కూడా కక్ష కట్టారు. వాళ్ళు కక్ష కట్టబట్టే ఈ రోజున అవ్వాతాతలకు పెన్షన్లు రావట్లేదు అనేటువంటి ఒక విష ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఈ రకమైనటువంటిది వైసీపీ సోషల్ మీడియాలో వాళ్ళకి ఏదైతే అఫీషియల్ పేజ్ ఉంటుందో వాళ్ళ అఫీషియల్ పేజ్ మొదలుకుని ఆ పార్టీ నాయకులు కానీ, వాళ్ళ సాక్షి మీడియాలో కానీ, వాళ్ళ అనుకూల మీడియాలో కానీ, ఆ సోషల్ మీడియాలో కానీ ఇలాంటి విష ప్రచారాలే చేస్తూ ఉన్నారు. ఇదొక్కటే కాదు, ఇంకా చూద్దాం. ఇది చూస్తున్నాం కదా, సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెప్తాడు? ఈ నెల మూడున సచివాలయాల్లో పింఛన్ల పంపిణీ, లబ్ధిదారు అక్కడికే వెళ్ళి తీసుకోవాలి, పింఛన్ల పంపిణీ ఆలస్యమైతే దానికి కారణం చంద్రబాబే. ysrcp ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెప్తారు? పింఛన్ల పంపిణీ ఆలస్యానికి చంద్రబాబే కారణం అని చెప్తాడు. కానీ వాస్తవం ఏమిటి వాస్తవం ఏమిటి అనేది కూడా తెలియాలి కదా. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం కదా, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఏదైతే లేఖ చూపిస్తున్నాడో, ఈ లేఖ చూపిస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నాడు ఏమని? పెన్షన్ల పంపిణీ ఆలస్యానికి కారణం చంద్రబాబు అని చెప్పి. అదే లేఖను ఒకసారి చదువుదాం. ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి చేతిలో ఇందాక మీరు చూసినటువంటి ఆ లేఖ, ఆ లేఖ కూడా ఇచ్చింది ఎవరు అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, అంటే కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళు ఈ ఏదైతే ఈ లేఖ ఉందో ఆ లేఖను విడుదల చేశారు. ఈ లేఖ ఏమిటి అంటే ఆదేశాలు జారీ చేశారు ఈ లేఖ ద్వారా. అందులో కూడా ఏమిటి అంటే chief electoral officer Andhra Pradesh Amaravati, అంటే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కి ఈ లేఖనైతే పంపించారు, ఈ ఆదేశాలను పంపించారు. ఏమిటి అంటే I'm directed to refer the to the complaints dated twenty three zero two twenty twenty four and twenty five zero two twenty twenty five twenty four filed by the Citizens for Democracy and subsequent order dated thirteen three twenty twenty four of the Honourable High Court of Andhra Pradesh in the W P six four one nine of twenty twenty four titled Citizens for Democracy versus E C I, అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. దీని సారాంశం ఏమిటి అంటే ఏదైతే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ ఉందో ఆ సంస్థకి కేంద్ర ఎన్నికల సంఘానికి ఏదైతే ఒక అంశంలో చర్చ జరిగిందో దానిపైన వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వెళ్తే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వెళ్తే ఆ హైకోర్టు ఇచ్చింది ఒక తీర్పుని, ఏమని? వాలంటీర్లని ఎక్కడా కూడా ఈ ఎన్నికల సమయంలో వాళ్ళని పెన్షన్ల పంపిణీ విధుల్లో కానీ లేదంటే ఏ ఇతర అంశాల్లో కానీ వాళ్ళని ఇన్వాల్వ్ చేయొద్దు అంటూ ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు ఇచ్చింది. ఇక్కడ ఈ లేఖ చూస్తే అర్థమవుతుంది కదా, Citizens for Democracy versus E C I మీద Honourable High Court of Andhra Pradesh ఇచ్చినటువంటి తీర్పు, వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే ఈ రోజున having regard to the continuous flow of complaints against volunteers, newspapers reports against volunteers influencing elections at grass root level and in the spirit of the Aforesaid order of Honorable High Court of Andhra Pradesh in W P six four one nine of twenty twenty-four, the Commission has directed that volunteers shall be barred from distribution of cash benefits under any scheme including pensions to eligible beneficiaries. ఇక్కడ క్లియర్ గా కనిపిస్తా ఉంది, ఏదైతే వాలంటీర్లు ఏ విధంగా ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళ మీద అనేక ఫిర్యాదులు వస్తా ఉన్నాయి కాబట్టి ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం. అదే కాకుండా ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్ అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలి. అంతేగాని వాలంటీర్లు వెళ్ళి వాళ్ళని ప్రభావితం చేస్తూ మీరు వైసీపీకే ఓట్లేయండి లేదా ఇంకో పార్టీకే ఓట్లేయండి అని అలాగా ప్రభావితం చేస్తూ దాన్ని కూడా ఏమిటి పెన్షన్లు ఇచ్చేటువంటి టైంలోనో లేదా ఏ ఇతర టైం సమయాల్లో అయినా కూడా అలాంటి ప్రభావితం చేసేటువంటి చర్యలకు పాల్పడతారు. కాబట్టి అలాంటి ప్రమాదాలకి ఎక్కడా తావివ్వకుండా ఉండేందుకు ఏదైతే వాలంటీర్లని అంటే డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ బెనిఫిట్ సంక్షేమ పథకాల పేరిట ఏవైతే పెన్షన్లు కానీ ఏ ఇతర పథకాలు ఉంటాయో ఆ పథకాలు అందచేత నుంచి వాళ్ళని పక్కన పెట్టాలి. ఎప్పటి వరకు అది కేవలం ప్రస్తుతం ఉన్నటువంటి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఆ కోడ్ ముగిసే వరకు మాత్రమే వాలంటీర్లని పక్కన పెట్టాలి అని చెప్పి ఎవరు చెప్పారు? కేంద్ర ఎన్నికల సంఘం చెప్పింది. అది కూడా ఏ విధంగా చెప్పింది? ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా చెప్పింది. అంతేకాకుండా handheld devices, mobiles, tablets, any other provided to the volunteers be deposited with the D E Os till M C C period. ఇందాక నేను చెప్పినట్లుగానే వాళ్ళకి ఏదైతే వాలంటీర్లకి మొబైల్స్, ట్యాబ్లెట్స్ ఇవేవైతే ఇచ్చారో, ట్యాబులు ఇవన్నీ ఇచ్చారు కదా, వాళ్ళకి ఇచ్చినటువంటి పరికరాలన్నీ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది కాబట్టి అవన్నీ కూడా సంబంధిత డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చేయాలి కోడ్ ఆఫ్ కండక్ట్ ముగిసే వరకు అని కేంద్ర ఎన్నికల సంఘం చెప్తా ఉంది. అట్లాగే the government of Andhra Pradesh may be asked to take to make alternative arrangement for distribution of benefits of ongoing schemes to already selected beneficiaries using D B T అంటే electronic transfer preferably or through the through other regular government employees. ఇక్కడ స్పష్టంగా చెప్తా ఉంది కేంద్ర ఎన్నికల సంఘం ముప్పయో తారీఖున మార్చి ముప్పయో తారీఖున ఈ లేఖ రాసేటువంటి సమయంలో వాళ్ళు ప్రభుత్వానికి చాలా స్పష్టంగా చెప్పారు. ఏమని? వాలంటీర్లని పక్కకి పెట్టండి, వాలంటీర్ల ద్వారా కాకుండా ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు కదా, పంచాయతీరాజ్లో ఉన్నారు, అలాగే రెవెన్యూ శాఖలో ఉన్నారు, ఇంకా అనేక మంది అనేక శాఖల్లో ఉద్యోగులు ఉన్నారు కాబట్టి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందేందుకు ఆలస్యం కాకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఆ ఉద్యోగుల ద్వారా మీరు పెన్షన్లు పంపిణీ చేయించండి, లేదా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు కదా బటన్ నొక్కుడు బటన్ నొక్కుడు అని, ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా పెన్షన్లు కానీ లేదా ఏ ఇతర పథకాలైనా ఇచ్చేటువంటి ఏర్పాట్లు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం చాలా స్పష్టంగా చెప్పింది.
ఇది కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా ఈ ఆదేశాలను జారీ చేస్తే, ఈ రోజున వైసీపీ చేసేటువంటి ప్రచారం ఏమిటి? ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ, chandrababu naidu గారు వీళ్ళు చేస్తున్నటువంటి కుట్ర వల్లనే ఈరోజు పెన్షన్లు ఆలస్యం అవుతున్నాయని చెప్పి దాన్ని ఏ విధంగా ప్రచారం చేస్తారు? ఇదిగో ఇక్కడ మనం చెప్పినట్టుగా పెన్షన్లు పెన్షన్ల పంపిణీ ఆలస్యానికి కారణం చంద్రబాబే. కానీ ఇందాక మనం చదివిన లేఖలో ఎక్కడైనా కూడా chandrababu naidu గారు అనేటువంటి వ్యక్తి కానీ, లేదా తెలుగుదేశం పార్టీ కానీ, లేదా janasena పార్టీ కానీ, pawan kalyan గారు కానీ, లేదా పార్టీ నాయకులు, ఆ రెండు పార్టీల నాయకులు ఎక్కడైనా ఫిర్యాదులు చేశారు అని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం ఎక్కడైనా చెప్పిందా? వాళ్ళు ఇచ్చినటువంటి లేఖలో వాళ్ళు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో అందులో స్పష్టంగా వాళ్ళు చెప్పారు ఏమని? ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆ ఆదేశాలకు అనుగుణంగా వాలంటీర్లని పక్కన పెట్టండి, ఆ తీర్పుని మనము ఖచ్చితంగా పాటించి తీరాలి అని చెప్పేసి అని కేంద్ర ఎన్నికల సంఘం చెప్తే, సజ్జల రామకృష్ణారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తారు? చంద్రబాబు గారు కారణం అని చెప్తారు. ఇదంతా కూడా ఏమిటి అంటే ప్రజల్లో విష ప్రచారాన్ని తీసుకెళ్ళాలి. ఇదిగో మీకు పెన్షన్లు రాకుండా చంద్రబాబు అడ్డుకున్నాడు, ఇదిగో pawan kalyan మీకు పెన్షన్లు రానివ్వలేదు, వీళ్ళిద్దరూ కలిపే ఇట్లా కుట్రలు చేయబట్టి ఈ రోజు పెన్షన్ల పంపిణీ ఆలస్యం అవుతోంది, ఇందుకే వాలంటీర్ల మీద కక్ష కట్టారు కాబట్టే పెన్షన్లు వాలంటీర్లు మీకు ఇవ్వలేకపోతున్నారు. ఇలాంటి ప్రచారాన్ని తీసుకెళ్లి ప్రజల మెదడులో విషాన్ని నింపి ప్రతిపక్షాల మీద బురద జల్లాలి. ఇదే కుట్ర. దీనికోసం ఎంత నీచానికి దిగజారుతారంటే ఇక్కడ చూడండి ఏ రకంగా ఇవన్నీ కూడా వైసీపీ సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి ప్రచారాలు. ఏమని? చంద్రబాబు గారు, pawan kalyan గారు వాలంటీర్ల మీద రాళ్ళు ఇసిరి కొడతా ఉన్నారు, ఎందుకు అంటే వాలంటీర్ల మీద కక్ష కట్టారు, వాళ్ళని ఈరోజు తప్పించాలి అని కుట్రలు చేస్తున్నారు అని చెప్పి. వాలంటీర్లు అంటే ఎవరికి ఎందుకు కక్ష ఉంటుంది? ఈ రోజున వాలంటీర్లు చాలా మంది నిజాయితీగా స్వయ సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కానీ కొంతమంది మాత్రం బరి తెగించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతో పాటు ప్రచారాలు చేస్తున్నారు. అది ఏదైతే ఎన్నికల నియమావళికి, ఎన్నికల నిబంధనలకి విరుద్ధం. ప్రజాస్వామికంగా ఎన్నికలు జరగాలి, అలా జరగనివ్వట్లేదు. అందుకనే వాలంటీర్లని ఈ రోజున ఎన్నికల సంఘం ఏదైతే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఫిర్యాదుతోటి ఆ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయిస్తే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దీని మీద విచారణ చేపట్టిన తర్వాత ఎన్నికల కోడ్ ముగిసే వరకు వాలంటీర్లని ఈ విధుల నుంచి పక్కన పెట్టండి అనేటువంటి తీర్పునిచ్చింది, ఆ ఆదేశాలు జారీ చేసింది. దానికి తెలుగుదేశం, janasena అనే కారణాలు అంటూ కూడా వైసీపీ ప్రచారం చేస్తుంది. కానీ ఇందులో అసలు వాస్తవం ఏమిటంటే రాష్ట్రం మొత్తం మీద కూడా అరవై రెండు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. అంటే అవ్వాతాతలు వీళ్ళందరికీ కూడా వికలాంగులు, ఇలాగ పెన్షన్లు పొందేటువంటి వాళ్ళంతా కూడా అరవై రెండు లక్షల మంది ఉన్నారు. వాళ్ళకి ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వాలి అంటే పద్దెనిమిది వందల యాభై కోట్ల రూపాయలు అక్షరాల కావాల్సిందే ఒకటో తారీఖు పొద్దున వస్తుందంటే పెన్షన్లకి. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ ఖజానాలో ఉన్న డబ్బు ఎంత అయ్యా అంటే మూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే. ఆ డబ్బులు లేకపోవడం వల్ల పెన్షన్లు పంపిణీ జరక్క ఈ రోజున ఆలస్యం అవుతా ఉంది. అంతే తప్పితే బటన్ నొక్కితే ఒక్క రోజులో పెన్షన్ల పంపిణీ అయిపోతుంది కదా. జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటాడు కదా, ఇదిగో ఒక్క బటన్ నొక్కి రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు నేరుగా మీ అకౌంట్లలోకి వేసాను అని చెప్పి. మరి అవ్వాతాతలకి, వికలాంగులకి వాళ్ళందరికీ కూడా ఆ ఒక్క బటన్ నొక్కి పెన్షన్ పంపిణీ చేయొచ్చు కదా. అది చేయకుండా సచివాలయాలకే వచ్చి తీసుకోవాలి అని చెప్పేసి నిబంధనలు ఎందుకు పెడుతున్నారు? కేంద్ర ఎన్నికల సంఘం కూడా అలాంటి నిబంధన పెట్టలేదే. మీరు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా అయినా కూడా పెన్షన్లు ఇచ్చేయండి అని చెప్పి చెప్తా ఉంది. మరి ఆ పనులు చేయకుండా ఈ రోజున చంద్రబాబు అలాగే pawan kalyan అడ్డుకుంటున్నారు, వాలంటీర్ల మీద కక్ష కట్టారు. ఇవన్నీ ఎందుకు అంటే వాలంటీర్లని ఇంటింటికి పంపించి ఇదిగో మీకు పెన్షన్ మేము ఇస్తున్నాము, మీ మేము మమ్మల్ని ఆపేశారు, ఇప్పుడు మేము ఇవ్వలేకపోతున్నాము అంటే అక్కడ ప్రజల్లో ఒక వ్యతిరేకత వస్తుంది ప్రతిపక్షాల మీద. అరే నిజమే కదా, వాళ్ళు అడ్డుకోబట్టే మాకు పెన్షన్లు రాలేదు కదా అనుకు అని చెప్పి ప్రజలు కూడా ఆలోచిస్తారు. ఇది ప్రతిపక్షాల మీద మనం ఇలాంటి విషం చిమ్మితే రేపొద్దుట ఎంతో కొంత ఓట్ బ్యాంక్ వాళ్ళకు దూరం అవుతుంది అనేటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచన. కానీ వాలంటీర్లు చేస్తూ ఉన్నది ఏమిటి అనేటువంటిది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు కదా. ఎక్కడికక్కడ ఎన్నికల సంఘం కానీ న్యాయస్థానాలు కానీ వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొనొద్దు అంటే వీళ్ళు వెళ్ళి వైసీపీ అభ్యర్థుల తరఫున ప్రచారాలు చేస్తూ ఉంటారు. వీళ్ళు వెళ్ళి వైసీపీ అభ్యర్థులకే ఓట్లు వేయాలి అని చెప్పేసి అని ప్రజల్ని బలవంత పెడతా ఉంటారు, వాళ్ళని పైన ప్రెషర్ తెస్తూ ఉంటారు, ఒత్తిడి తెచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ రకమైనటువంటి చర్యలు చేస్తూ ఉంటే ప్రజాస్వామ్యానికి విఘాతం కదా. అందుకని ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం న్యాయస్థానం ఆదేశాల మేరకు వాలంటీర్లను పక్కన పెట్టండి అంటే ఆ మాటని వక్రీకరించి తెలుగుదేశం పార్టీ మీద, chandrababu naidu గారి మీద విషం చిమ్మేలాగా వైసీపీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు అయితే చేస్తా ఉంది. కానీ వాస్తవాలు ఏమిటి అంటే ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవు. జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలకి ఆరు వందల తొంభై కోట్లు పెట్టుకున్నాడు. ఈ రోజున బస్సుల కోసం ముప్పై ఐదు కోట్ల రూపాయలు ప్రజాధనం పెట్టి బుల్లెట్ ప్రూఫ్ బస్సులు చేయించుకున్నాడు. ఆయన సభలకి కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. వీటన్నిటికే డబ్బులు సరిపోవట్లేదు. అందుకే ఈ రోజున ప్రజలకి పెన్షన్ పంపిణీ చేయాలి అంటే డబ్బులు మిగలలేదు ఖజానాలో. ఈ విషయాలు బయట పడతాయని చెప్పి దాని నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి పెన్షన్ల ఆలస్యానికి చంద్రబాబు కారణం అంటూ ఒక విష ప్రచారాన్ని అయితే చేస్తున్నాడు. ప్రజలు ఈ అంశంలో కూడా ఎంతో జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉంది, వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా కనిపిస్తా ఉంది. ఈ రోజున వాలంటీర్ల మాటన జగన్మోహన్ రెడ్డి ఒక విష ప్రచారాన్ని తీసుకొచ్చి ప్రతిపక్షాలకి అంటగట్టేటువంటి కుట్రలు అయితే చేస్తా ఉన్నాడు అనేటువంటిది కేంద్ర ఎన్నికల సంఘం లేఖ ద్వారా అయితే స్పష్టమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.